Siddipet జిల్లా తొగుట మండలంలోని బండారుపల్లి, పెద్దమాసాన్పల్లి, తొగుట, చందాపూర్, వెంకట్రావుపేట, జప్తిలింగారెడ్డిపల్లి గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లకు కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజాప్రభుత్వంలో ప్రజలందరికీ మేలు జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి సొంత ఇల్లు కట్టుకునే వారికి ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ కాలంలో నియోజకవర్గానికి 3500 ఇల్లు మంజూరు చేయడం గొప్ప విషయమన్నారు. ప్రజల సంక్షేమానికి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుందన్నారు. ప్రజా సంక్షేమానికి పాటుపడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం తొగుట గ్రామంలో ఎస్సీ కాలనీలో డ్రైనేజీ సమస్యను గ్రామస్తులు చెరుకు శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. త్వరలో నూతన డ్రైనేజీ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆత్మ committee chairman Narender Reddy, Dubbaka coordinator Cheruku Vijay Reddy, party మండల అధ్యక్షుడు స్వామి, సోలిపేట ప్రసాద్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
10 సంవత్సరాల నుంచి సొంత ఇల్లు కట్టుకుంటామంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎవరికి కూడా సరిగా అందలేదు. కాబట్టి ఒక సంవత్సరం నరలోనే ఎప్పుడు కూడా జరగని విధంగా 3500 ఇల్లు దుబ్బాక నియోజకవర్గం రావడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, గుడిసెలు లేని గ్రామాలు కావాలి, ప్రతి ఒక్క నిరుపేదకు ఇల్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కట్టియాలనే ఉద్దేశంతో ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజాపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజలు కూడా ఎవరు ఏ పార్టీ ప్రజలకు పనిచేస్తుందో ఆ పార్టీకి పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం సంవత్సరం నాలుగు ఏకకాలంలో రుణమాఫీ చేసినాము, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినాము, మరి గృహాలకు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఏకకాలంలో మరి 3500 ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పేదలందరూ కూడా సన్న బియ్యం సంపన్నులతో సమానంగా తినాలని భారతదేశ చరిత్రలోనే ఈరోజు సన్న బియ్యం ఇస్తుందంటే ఇది ప్రజాప్రభుత్వం. ఖచ్చితంగా ఓ 20 ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉంటే పేదరిక నిర్మూలమైతే కాబట్టి రాబో స్థానిక ఎన్నికల్లో ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మన దుబ్బాక నియోజకవర్గంలో ఆగం కావద్దు. మనము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చెప్పే మాయమాటలు నమ్మకండి. 3.5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇదే విధంగా ప్రజలకు అందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉంది.